ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రపంచమంతా షాక్, పాకిస్తాన్లో మహిళపై దారుణ తీర్పు, అందరూ షాక్. అసలు ఏం జరిగింది ఏంటి పూర్తి వివరాలు తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పాకిస్తాన్లో అసలు ప్రజాస్వామ్యమే లేదన్నది అందరి మాట. కానీ ఇప్పుడు అక్కడ మానవత్వం కూడా లేదని మరోసారి నిరూపితమైంది. ఇంతటి కర్కశ కఠోర రాజ్యంలో అసలు మనుషులుగా జీవించడం అంత దౌర్భాగ్యం మరొకటి లేదంటున్నారు. అసలు రాయడానికి చదవడానికి కూడా వీలు లేని కొన్ని ఘనకార్యాలు పాకిస్తాన్లో జరుగుతున్నాయి. దాన్ని స్వయంగా ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలాన్ మస్కే బయటపెట్టారు. అయితే ఈ యొక్క పోస్ట్ కామెంట్స్ పెట్టకుండా ట్యాగ్ చేయడంతో ప్రపంచానికి ఘోరం తెలియవచ్చింది. అసలు ఏం జరిగింది చూస్తే ప్రపంచంలోనే అత్యంత దారుణమైన సంఘటనలు పాకిస్తాన్లో జరుగుతున్నాయని మరోసారి రుజువు రుజువైంది. ఎలాన్ మస్క్ రీట్వీట్ చేసిన ఒక పోస్ట్ ద్వారా పాకిస్తాన్లో జరుగుతున్న అత్యంత అమానుష చర్యలు ప్రపంచం దృష్టికి వచ్చాయి. ముఖ్యంగా రివెంజ్ రేప్ అనే పేరుతో జరుగుతున్నటువంటి ఘోరాలు సభ్య సమాజాన్ని దిగ్భ్రాంతి కలిగించేలాగా ఉన్నాయి. అసలు ఏం జరిగింది చూస్తే ఒక మహిళపై అత్యాచారం జరిగినప్పుడు నేరస్తుల్ని శిక్షించకుండా షరియా కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం ప్రకారం, అంటే అత్యాచారం చేసిన నేర నేరస్తుల్ని శిక్షించకుండా బాధితురాలి సోదరుడు అత్యాచారం చేసిన నిందితుడి సోదరిపై అత్యాచారం చేయాలని తీర్పిచ్చింది. అంటే ఒక వ్యక్తి రేప్ చేస్తే ఆ వ్యక్తిని ఏమనకుండా ఆ వ్యక్తి యొక్క చెల్లెలను, అక్కను, సోదరు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇతను రేప్ చేయాలని చెప్పి తీర్పు అయితే ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారం ఒక అమాయక యువతిపై నలభై మంది వ్యక్తుల ముందు బహిరంగంగా అత్యాచారం చేశారు. ఈ దారుణమైన చర్య మానవ హక్కుల ఉల్లంఘనకు పరాకాష్ఠగా నిలుస్తోంది. ఈ సంఘటనలు పాకిస్తాన్లో న్యాయ వ్యవస్థ, మానవత్వం ఎంతగా దిగజారిపోయాయో స్పష్టం చేస్తున్నాయి. నేరస్తులకు శిక్ష విధించకుండా బాధిత కుటుంబాలను మరింత బాధ పెట్టేలాగా ఈ యొక్క సంస్కృతి పాకిస్తాన్ సమాజంలో లోతుగా పాతుకుపోయిందని తెలుస్తోంది. ఇది ప్రజాస్వామ్యానికే కాకుండా మానవత్వానికే మచ్చగా నిలుస్తోంది. అయితే ఈ ఘటనపై ఎలాన్ మస్క్ ఎలాంటి కామెంట్లు చేయకుండా రీట్వీట్ చేయడం ద్వారా పాకిస్తాన్లో జరుగుతున్న అరాచకాలను ప్రపంచానికి తెలియజేశారు. ఇది పాకిస్తాన్ అంతర్జాతీయంగా ఎదుర్కొంటున్న మానవ హక్కుల సమస్యలను మరింత స్పష్టం చేస్తుందంటున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఈ దారుణాలపై మరి చర్యలు తీసుకుంటుందో లేదో చూడాల్సి ఉంది. ఎలాన్ మస్క్ అయితే కనుక దీనికి సంబంధించి ట్వీట్ చేయడం జరిగింది, రీట్వీట్.